హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న షెడ్ వచ్చేసి రసూల్ గోట్ ఫామ్ అండి. దాదాపు గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ సక్సెస్ఫుల్గా ఈ ఫామ్ రన్ అవుతూ ఉంది. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం లింగాపురం గ్రామం దగ్గర అండి. మైదుకూరు రోడ్లో ఉంటుంది షెడ్ ఇది. గత ఐదు సంవత్సరాలుగా ఈ షెడ్ నడుస్తూ ఉంది. కస్టమర్లకు ఎక్కువగా నమ్మకంతో ఈ షెడ్ నడుస్తూ ఉందండి. షెడ్ అయితే చాలా బాగుంటుందండి, పెద్దది ఇది షెడ్ కూడా. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మేతకు పోయి ఇప్పుడు అవుట్ గ్రేజింగ్ పోయినాయి. కొద్దిసేపు అవుట్ గ్రేజింగ్ అంటే బయట కొద్దిసేపు తిరిగి వస్తాయి. ఇప్పుడు దానా వేసినారు ఇక్కడ వచ్చేసి. దానా ఏమేమి వేసినారు అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి, వీడియోలో ఉంటుంది. పొట్టేళ్ళు అయితే హెల్దీగా బాగున్నాయండి. ఇప్పుడు బక్రీద్ పర్పస్కు ఆల్రెడీగా బుకింగ్ స్టార్ట్ అయిపోయినాయి. ఇంట్రెస్ట్ వాళ్ళకి కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. బుక్ చేసుకుంటే కనుక మీకు టోకన్ నెంబర్ అవన్నీ కూడా వీడియోలో వస్తాయి చూడండి, ఎట్లా అనేది ప్రాసెస్ కూడా ఉంటుంది. హెల్దీగా బాగున్నాయి. ఇప్పుడు వచ్చేసి మొక్కజొన్న, జొన్నలు, సొద్దలు, లివర్ టానిక్ ఈ మూడు కలిపి దానా వేస్తారండి. ఇవి వచ్చేసి మిషన్లో వేసి చూడండి, ఇప్పుడు వస్తుంది వీడియోలో వచ్చేసి. ఈ పెద్దాయన వేసేది వచ్చేసి దానా అండి. ఇది వచ్చేసి మొక్కజొన్న, జొన్నలు, సొద్దలు, లివర్ టానిక్ కలిపి ఒక్కొక్క ట్రేలో వచ్చేసి ఏడు పళ్ళు నుంచి ఏడు పళ్ళు వేస్తారు. అట్లా పది ట్రేల వరకు ఉన్నాయి. పది ట్రేలకు అన్నిటికీ ఫుల్ చేస్తారు. నీళ్ళు కూడా స్వచ్ఛమైనటువంటి మోటార్ నుంచి వచ్చే నీళ్ళు పొలంలోటే చూడండి, స్వచ్ఛంగా ఉంటాయి నీళ్ళు కూడా, మురికి నీళ్ళు లేకుండా హెల్దీగా ఉంటుంది జీవం కూడా ఈ నీళ్లు తాగడం వలన. ఇది వచ్చేసి దానా తయారు చేసే విధానం అండి. వీళ్ళు వచ్చేసి మొక్కజొన్న, జొన్నలు, లివర్ టానిక్, సొద్దలు ఇవన్నీ మూడు కలిపి మిక్స్ చేసి ఇక్కడ మిషన్లో వేస్తే కనుక చూడండి అలా వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని తీసుకుపోయి అక్కడ జీవాలకు వేస్తారు. జీవాలకు వేయడంతో హెల్దీగా ఉంటాయి జీవాలు కూడా. ఇది వచ్చేసి ఓపెన్ గ్రేజింగ్లో అండి, కొద్దిసేపు బయట తిరుగుతాయి. అవిశాకు, మామూలు గడ్డి అక్కడ వచ్చేసి జీలుగా అవన్నీ వేసినారు దీంట్లో. మొత్తం వచ్చి నూట ఎనభై పొట్టేళ్ళు ఉన్నాయండి. ఇంట్రెస్ట్ వాళ్ళు ఫ్రీ బుకింగ్ ముందుగానే బుక్ చేసుకోవచ్చు మీరు. టోకెన్ కూడా ఇస్తారు, రిసిప్ట్ ఇస్తారు. తర్వాత మీరు ఎప్పుడు మీరు పండగ రోజు వచ్చి రెండు మూడు రోజులు ముందైనా వచ్చి తీసుకోవచ్చు. వీళ్ళకాడే పెరుగుతూ ఉంటాయి జీవాలు అయితే గిన. మీరు ఇంటికాడ వసతి లేకుంటే గిన ఇక్కడే పెంచుతారు. అలాగే పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా మీకు మీట్ పర్పస్ ఇక్కడే కటింగ్ చేసి మీకు మటన్ మీ ఇంటి వరకు చేర్చాలన్నా కూడా చేరుస్తారండి. ఏ శుభకార్యం ఉన్నా కూడా మీకు మటన్ కావాలంటే గిన జస్ట్ ఆర్డర్ చెప్పి అన్న దగ్గర వచ్చి ఒక మాట చెప్తే గిన మీకు ఎన్ని కిలోలు కావాలనేది వాళ్ళు తూకం వేసి మీరు చూసుకొని మీ ఇంటికి మీకు డైరెక్ట్గా అక్కడికి డెలివరీ చేస్తారు. పొట్టేళ్ళు అయితే చాలా హెల్తీగా ఉంటాయండి వీళ్ళ దగ్గర అయితే గిన. పెద్ద పొట్టేళ్ళు ఉంటాయి. ముందుగానే బుక్ చేసుకోవాలనుకుంటే నెంబర్ నేను ఇస్తాను, ఆ నెంబర్కు మీరు కాల్ చేసి అక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. మీరు ఏ జీవం నచ్చితే గిన ఆ జీవానికి టోకన్ ట్యాగ్ మాదిరి వేస్తారు, టోకన్ ఇస్తారు ఒకటి. అది నెక్స్ట్ మీరు పోయినప్పుడు మళ్ళీ ఆ టోకన్ చూపిస్తే గిన మీకు ఇచ్చేస్తారు జీవాన్ని. కొద్దిసేపు ఇక్కడ ఓపెన్ గ్రేజింగ్ తిరుగుతాయి. ఇది వచ్చేసి జీలగ అండి. జీలగ, అవిశాకు, పిల్లి పెసర అన్నీ ఉన్నాయండి. ఇవి వచ్చి టోకన్లు. ఇవి మీరు తీసుకున్న జీవానికి ఏ జీవం అయితే మీరు సెలెక్ట్ చేసుకుంటారో దానికి ఇది ట్యాగ్ వేస్తారు. అలాగే ఒక రిసిప్ట్ కూడా ఇస్తారు. ఇంట్రెస్ట్ వాళ్ళకి కాల్ చేసి మీరు మాట్లాడచ్చు.